410 ప్రశ్న అండి.
410.
బైబిల్లో అష్షూరీయుల గురించి చెప్పమన్నాడు.
మొట్టమొదటి బైబిల్ అష్షూరు గురించి అబ్రహాం మూడో భార్య అయిన
కెతూరా.
కెతూరాలోంచి వస్తారు. అబ్రహాము తన భార్య అయిన షారా చనిపోయిన తర్వాత కెతూరాన్ని వివాహం చేసుకున్నాడు. ఈ కెతూరాలోంచి అష్షూరీయులు వస్తారు చూడు. ఆ 25వ అధ్యాయం మొదటి 3 వచనాలు ఉంది.
ఆదికాండం 25వ అధ్యాయము మొదటి 3 వచనాలు. అబ్రహాం మరలా ఒక స్త్రీని వివాహం చేసుకున్నాడు. ఆమె పేరు కెతూరా. ఆమె అతనికి జిమ్రాను, యొక్షాను,
జిమ్రాను, రెండోవాడు యొక్షాను, మూడోవాడు మెదాను, నాలుగోవాడు మిద్యాను, ఐదోవాడు మిస్బాకు, ఆరోవాడు సోరహు ఈ ఆరుగురిని కన్నది.
మెదాను, మిద్యాను, ఇష్బాకు, షోవహు, అనువారిని కనెను.
ఆరుగురిని ఈ ఆరుగురిలోంచి మన ఏమవుతుంది?
కన్నది. పిల్లలు వస్తారు మళ్ళీ.
ఆ పిల్లల్లో రెండో కుమారుడు పేరు ఏం పేరు? కెతూరా కన్నా రెండో కుమారుడు యక్షాను.
యక్షాను.
ఇప్పుడు యక్షాను అంటే రెండో కుమారులోంచి వస్తున్నాడు చూడు, మూడో వచనం.
ఆదికాండం 25వ అధ్యాయం 3వ వచనం. యొక్షాను, షబాను.
బైబిల్లో పాయింట్ టు పాయింట్ చూసుకోవాలి. అష్షూరీయులు ఎలాగొచ్చారో ప్రశ్న. అతను తెల్లలేదు కాబట్టి మనకు వేసాడు. మనం బైబిల్లో తడిమి ఎక్కడుందో చూచి చెప్పాలి.
ఆదికాండం 25వ అధ్యాయం 3వ వచనం. యొక్షాను,
యక్షాను ఎన్నోవాడు కెతూరాకి?
రెండో వాడు.
రెండో వాడిలోంచి షెబనును, దెదానును కన్నాడు.
షేబను, దెదాను కనెను. అష్షూరీయులు
అంటే యక్షానికి ఇద్దరు కుమారులు, షేబనును దెదాను.
దెదానును. అష్షూరీయులు, లెతూషీలు, లెయుమీలు అనువారు ఆ దెదాను సంతతి వారు.
అంటే ఇప్పుడు మళ్ళీ చెప్పేస్తున్నాను. ఆది కాండం 25వ అధ్యాయం 1, 2, 3 వచనం ప్రకారము అబ్రహాము మూడో భార్య అయిన కెతూరా యొక్క రెండో కుమారుడు యక్షాను.
యక్షాను.
ఆ రెండో కుమారుడిలోంచి రెండో కుమారుడు దెదాను. ఆ దెదాన్లోంచి అర్సూరీలు వచ్చారు.
అష్షూరీయులు వచ్చారు.
అంటే అర్సూరీలు ఎన్నోవాడు అవుతారు? కెతూరాకి మొట్టమొదటి కుమారుడు, రెండో కుమారుడు యక్షాను.
యక్షాను.
యక్షాను యొక్క రెండో కుమారుడు దెదాను.
దెదాను.
దెదానులోంచి ఎవరు వచ్చారు?
అష్షూరీయులు.
అంటే మనవడు,
మనవడు అవుతారు.
కుమారుడు మునిమనవడు. యక్షాను కుమారుడు, దెదాను మనవడు, అర్షూరు మునుమనవడు.
మనవడు, మునుమనవడు.
ఎవరికి?
కెతూరాకి.
కెతూరాకి.
అబ్రహాంకి.
కెతూరా వంశంలోని
అష్షూరీయులు వచ్చారు.
ఎన్నో మనవడు? ముని మనవడు.
మునుమనవడు.
అబ్రహాంకి ఏమవుతాడు? ఈమె సంతానం నుంచి అతనికి ముని మనవడే.
అంతే.
ఎవరు?
ఈ యొక్క అష్షూరీయులు.
అర్సూరి. అందుకని అబ్రహాంకి అబ్రహాము సంతానం వచ్చాడు. ఎవరు?
అష్షూరీయులు.
అర్సూరీయులు అబ్రహాము సంతానం నుంచి వచ్చారు.
అబ్రహాం సార్ వచ్చారు.
ఇదిగో నేను ఇరాక్ అనే దేశం వెళ్ళినప్పుడు చూపించే బాబు, ఇదిగో ఆసియా ఖండము. ఏ ఖండం ఇది?
ఆసియా ఖండం.
ఆసియా ఖండంలో ఇరాక్ అనే దేశము. ఈ పసుపు కలర్ కలది
ఇరాక్ దేశం.
ఇరాక్ దేశం. పసుపు కలర్ కలది ఇరాక్.
ఎస్, ఇరాక్ దేశం.
ఇదిగో ఎంత పసుపు, ఎంత ఇరాక్. ఇరాక్ దేశంలో ఏదైనా తోటకి పైన షెనార్, షెనార్ పైన బాబెల్ గోపురం, బాబెల్ గోపురం పైన బబులోను సామ్రాజ్యం, నెబుకద్నెజరు.
బాబెల్, బబులోను,
దీని తర్వాత మెసపొతమియా. చెప్పండి, అంటే ఏదేని తోటని తడపడానికి బయలుదేరిన అస్సలు నది నుండి పుట్టిన మూడవ నది, మూడవ నది, నాలుగవ నది, హిద్దెకెలు, అదే యూఫ్రటీస్.
మెసొపొటేమియా, హిద్దికెల్,
ఫరాత్ అదే యూఫ్రటీస్.
యూఫ్రటీస్.
ఈ రెండు నదుల మధ్య భాగమే మెసపొతమియా. ఆ మెసపొతమియా లో అర్షూరీయులు. అబ్రహాం ఎక్కడ పుట్టాడు? ఇదిగో
ఊర్లో పుట్టారు.
అబ్రహాముకి ఎన్నో భార్య?
మూడో భార్య.
ఆది కాండము 25వ అధ్యాయము మొదటి వచనంలో రెండో భార్యకి రెండో కుమారుడు ఎవడు?
మొదటి వచనం. యొక్షాన్,
యక్షానికి రెండో కుమారుడు ఎవడు?
దదాన్.
దదాను. దదాను యొక్క సంతానం నుంచి ఇదిగో ఈ ఊర్లు ఇక్కడే పుట్టారు కాబట్టి వాళ్ళు ఇక్కడే.
సంతానం నుంచి అష్షూరీయులు వచ్చారు.
ఎక్కడి నుంచి అబ్రహాం ఎక్కడికి వెళ్ళిపోయాడు? కెతూరాన్ని వివాహం చేసుకునేప్పటికి ఎక్కడికి వెళ్ళిపోయాడు? అంటే అబ్రహాం పుట్టింది ఇక్కడ,
ఇక్కడికి వెళ్ళిపోయారు, ఊర్లో పుట్టారు.
అబ్రాము పుట్టింది ఊర్లో. ఎవరికి? తెరహుకి.
తెరహుకి.
దేవుడు పిలిచిన తర్వాత ఎలాగ ప్రయాణం చేసి ఇదిగో హారాన్ ఎక్కడ ఉంటుంది?
సిరియాలో,
సిరియాలో ఉన్నది హారాన్. ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాడు?
ఇజ్రాయెల్ దేశం.
ఇస్రాయల్ దేశంకి వచ్చేటప్పటికి ఎవరిని ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమైంది? మూడో భార్య వచ్చింది. ఎవరికి ఏమొచ్చింది?
మూడో భార్య కెతూరా,
ఆమె పేరేం పేరు? కెతూరా. ఆ కెతూరా కుమారులు వాడి పేరేం పేరు?
యొక్షాన్.
మొట్టమొదటి పేరు
మొట్టమొదటి పేరు జిమ్రాన్.
జిమ్రాన్.
జిమ్రాన్,
జిమ్రాన్ యొక్క రెండో కుమారుని పేరు దదాను.
జిమ్రాన్.
యక్షాను మొట్టమొదటి కుమారుడు వద్దు, రెండో కుమారుడు.
రెండో కుమారుడు యొక్షాన్.
ఎవరికి రెండో కుమారుడు?
కెతూరాకి.
కెతూరాకి రెండో కుమారుడు యక్షాను.
యొక్షాన్,
యక్షానికి రెండో కుమారుడు దదాను.
దదాన్.
దదానులోంచి ఎవరు వచ్చారు?
అష్షూరీయులు.
ఇదిగో అర్సూరు.
ఇదిగో అంటే అబ్రహాం ఎక్కడ వాడు, ఇక్కడి నుంచి ఎక్కడ వాడు, ఎక్కడి నుంచి సంతానం
అష్షూరీయులు.
ఇదంతా అబ్రహాం సంతానమే. ఈ అర్సూరి నుంచి బైబిల్లో చాలా చోట్ల ఉంటుంది. అష్షూరీయులు ఎవరి సంతానము?
అబ్రహాం.
అబ్రహాం యొక్క సంతానము. అబ్రహాము మూడో భార్య అయిన కెతూరా.
కెతూరా.
ఎందుకు వెళ్ళిపోయారు? అతడు తన యొక్క ఉపపత్ని కుమారులకి ఒక ఇస్సాకే అంత ఇచ్చాడు, మిగతా వాళ్ళకి ఏం చేశాడు?
అవును,
కెతూరా కుమారులకి
సజీవుడిగా ఉండగానే పంపించేశాడు.
మొత్తం పంపించేశాడు. ఆమె కుమారులు, దాని తర్వాత ఉపపత్ని కుమారులకి బహుమానాలు ఇచ్చి
పంపించేశాడు.
వాళ్ళు పోయారు. అసలు అబ్రహాము పిల్లల్లో ఒక్కడికే ఏమీ ఇవ్వలేదు. నీళ్ళ తిత్తి ఆహారం ఇచ్చాడు. ఎవరికి?
ఇష్మాయేలుకి.
అదే కోపం ఇప్పుడు అరబ్బులకి. మా నాన్న అబ్రహాము హాగర్ ద్వారా ఎవరిని కన్నాడు?
ఇష్మాయేల్ కన్నా.
ఇస్మాయిల్ని కన్నాడు. హాగర్ ఒకే కుమారుడు ఇస్మాయిల్. అతనికి ఏమీ ఇవ్వలేదు ఎవరు?
అబ్రహాం.
కానీ దేవుడు అబ్రహాము చెప్పిన దాన్ని బట్టి దేవుడు ఏం చేయడు, 12 మంది రాజుల్ని
ఇచ్చారు.
ఇస్సాకు పుట్టక మునిపే దేవుడు ఎవరికి ప్రార్థన చేశాడు?
ఇష్మాయేల్
ఇస్మాయిల్ గురించి ప్రార్థన చేశాడు. అబ్రహాం తన చేతితో ఏమి ఇవ్వకపోయినా, అబ్రహాం తన చేతితో ఏమి ఇచ్చాడు? 21వ అధ్యాయంలో నీళ్ళ తిత్తి ఆహారము ఇచ్చి ఇస్మాయిల్ని అప్పగించాడు. ఎవరికి?
హాగర్కి.
భుజం మీద పెట్టాడు, వెళ్ళిపో. కానీ అంతకుముందే
ప్రార్థన చేశాడు.
ఆది కాండం 17వ అధ్యాయంలో ఇస్మాయేలు ఇస్మాయేలును ఆశీర్వదించి ప్రభువా ఉందా లేదా?
17వ అధ్యాయం. నీ సన్నిధిని ఉంది.
చదువు.
ఆదికాండం 17వ అధ్యాయం. ఆదికాండం 17వ అధ్యాయము 18వ వచనం.
18వ వచనం.
అబ్రహాము ఇష్మాయేలు నీ సన్నిధిని బ్రతుకును అనుగ్రహించు అని దేవునితో చెప్పగా,
బ్రతుకును అనుగ్రహించు ఇది ఎప్పుడు సారక పిల్లలు పుడతాడన్నాడు. ఆ సారక పిల్లలు పుడితే ఇంక ఈడు వెళ్ళిపోవాల్సిందే. ఆ కాలం అంతే. అప్పటికే అర్థమైపోయింది అతనికి.
దేవుడు నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీ కుమారుని నీవతనికి ఇస్సాకు అని పేరు పెట్టుదువు.
దేవుడు నీ భార్య అయిన శారా నిశ్చయం నీ కుమారుని కంటది.
అతని తర్వాత అతని సంతానము కొరకు నిత్య నిబంధనగా నా నిబంధనను అతనితో స్థిరపరిచెదను.
తరువాత
ఇష్మాయేలును గూర్చి నీవు చేసిన మనవి నేను వింటిని.
వింటిని.
ఇదిగో నేను అతన్ని ఆశీర్వదించి అతనికి సంతానాభివృద్ధి కలుగజేసి అత్యధికముగా అతన్ని విస్తరింపచేసేదను.
ఇదిగో ఆశీర్వదించి సంతానాభివృద్ధి కలిగజేసి అత్యధికముగా అత్యధికముగా అతన్ని విస్తరింప అందుకనే శారా కుమారుడైన ఇస్సాక్ కంటే
అతన్ని విస్తరింపజేసేదను. చేసేదను.
ఇష్మాయేల్.
హాజరు కుమారుడైన ఇస్మాయిల్కి ఇప్పుడు ప్రపంచంలో ముస్లిం దేశాలు 49 ముస్లిం దేశాలు ఉన్నాయి. ముస్లింలు కాని దేశం మన దేశం. ఇండియాలో ఎంతమంది ఉన్నారు ముస్లింలు?
చాలా మంది మైనార్టీస్.
హిందువుల తర్వాత ముస్లింలే, హిందువుల తర్వాత ముస్లింలే ఉన్నారు ఎక్కువ, క్రైస్తవులు.
ముస్లిం.
కాబట్టి ఇదిగో అర్షూర్. అర్షూరు ఎవరి మనవడు?
అబ్రహాము.
మునమనవడు. ఎవరికి?
అబ్రహాముకి.
అబ్రహాంకి. ఇక్కడ అర్షూరీయులు, అర్షూర్ దేశం వెళ్ళాను, ఇవన్నీ చూశాను నేను. ఈ అర్షూర్ దేశానికి వెళ్ళిపోతారు ఎవరు? మళ్ళా ఇస్రాయేలీలు.
ఇస్రాయేలీలు.
ఎక్కడుంది? దేవుని మాట వినకపోవడం వల్ల దేవుడు అర్షూరీయులు విగ్రహారాధకులు అయిపోయారు. ఏమైపోయారు?
విగ్రహారాధకులు.
నేను వెళ్ళేటప్పటికి 1981 నుంచి 84 వరకు దేవుడు నన్ను ఇరాక్లో ఉంచాడు. అప్పుడు అర్షూర్ దేశం వెళ్ళాను. అక్కడ ఏమైంది? విగ్రహారాధన. అంటే బహు విగ్రహారాధన. చూడు, అర్షూరు దేశానికి ఇస్రాయేల్ పంపించేస్తాడు.
రెండో రాజులు 17వ అధ్యాయం.
2 17 కిందకు కిందకు రా.
ఐదవ వచనం. రెండో రాజులు 17వ అధ్యాయం 5వ వచనం. అష్షూరు రాజు.
అద్దెగో ఎవరెవరు?
అష్షూరు రాజు.
అష్షూరు రాజు దేశం అంతటిని
దేశం అంతటికి షోమ్రోను మీదకి వచ్చి, షోమ్రోను మీదకి వచ్చి.
దేంతో వచ్చాడు?
అష్షూరు రాజు దేశం అంతటి మీదకి,
దేశమంతటి మీదకి.
షోమ్రోను మీదకి వచ్చి.
ఏ దేశం మీదకి?
ఇస్రాయేల్ దేశం మీదకి. 3 సంవత్సరములు షోమ్రోను ముట్టడించెను. హోషేయ ఏలుబడిలో 9వ సంవత్సరమందు అష్షూరు రాజు షోమ్రోను పట్టణం పట్టుకుని ఇశ్రాయేలు వారిని అష్షూరు దేశంలో చెరగను పోయి గోజాన్ నది దగ్గరనున్న హాలహు హాబోరు అను స్థలముల యందు మాదీలు పట్టణముల్లో వారిని ఉంచెను.
వారిని ఇప్పుడు అష్షూరీయులు ఎవరు ఇస్రాయేల్కి?
ఉంచెను. అన్నదమ్ములు.
అన్నదమ్ములే కదా వాళ్ళు. ఎవరిని బట్టి?
అబ్రహాంను బట్టి.
అబ్రహాం బట్టి. కానీ అష్షూరీయులు విగ్రహారాధకులు అయిపోయారు. అష్షూరీయుల్ని విగ్రహారాధకులు అయిపోయారు. హాగర్ సంతానము ముస్లింలు అయిపోయారు.
ముస్లిం.
ఇంకా సారా సంతానం ఇస్రాయేల్ అయ్యారు.
ఇస్సాకు
అర్థమవుతుందా? ముగ్గురు భార్యలే అతను. సారా, హాజర్, కెతూరా.
కెతూరా.
మరి ఉపపత్నులు. ఆ ఉపపత్నులు పుట్టినోడే ఎవడో? యోబు. తూర్పు దేశాన్ని పంపాడు. తూర్పు దేశపు మనుషులందరిలో గొప్పవాడు ఎవడో?
యోబు.
యోబుకి ఎందుకు ఎందుకు భక్తి యెహోవా మీద? అబ్రహాం యొక్క సంతానం అతను. అబ్రహాం యొక్క మనం కూడా ఇప్పుడు అబ్రహాం సంతానమే.
సంతానం.
మనం కూడా ఎక్కడ?
అబ్రహాం సంతానం.
ఎఫెసీలకు 3వ అధ్యాయము ఆఖరి వచనం.
గలతీ గలతీ 3వ అధ్యాయం ఆఖరి వచనం.
గలతీ గలతీ 3వ అధ్యాయం గలతీ 3:6.
గలతీ 3వ అధ్యాయము చివరి వచనం.
చివరి వచనం.
29వ వచనం.
29వ వచనం.
మీరు క్రీస్తు సంబంధులైతే 3:29
గలతీలకు 3:20 20 9.
29 9. మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము
3:29. మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షం అబ్రహాము యొక్క సంతానమయుండి వాగ్దాన ప్రకారం వారసులై అందుకని మనం కూడా అబ్రహాము యొక్క అర్షూరీయులు ఎవరు?
యొక్క సంతానమయుండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు. ఉన్నారు. సంతానం.
అబ్రహాము సంతానం.
యొక్క మునుమనువడు
అదే అంటున్నాడు. ఈయన ఎవరు ప్రశ్న? శివనాగరాజు గోలి అంటే అడు సూర్యుని గురించి చెప్పండి సార్.
గోల్ శివనాగరాజు.
అయ్యారు శివరాజు గారు, శివనాగరాజు గారు గోలి, నన్ను ప్రభు నమ్మేవాళ్ళో తెలియదు కానీ ప్రభు నమ్మితే శివరాజు, శివనాగరాజు, ఆ పక్కన శివుడు, ఇంకో నాగుపాము, తస్పం రాజు. మరి ఈయన వేశాడు. అడు సూర్యులు ఎవరు? అబ్రహాం యొక్క మూడవ భార్య అయిన కెతూరా సంతానము అంటే అబ్రహాం సంతానం.
భార్య కెతూరా
ఆ అబ్రహాం సంతానం దేవుడు ఏం చేసి ఆశీర్వదించాడు. వాళ్ళకి విగ్రహాలకు లేపారు, అయినప్పటికీ ఆశీర్వాదము ఉంది.
ఉంది.
అక్కడ పంపాడు ఇశ్రాయేలీని. వీళ్ళు అబ్రహాం సంతానమే, అర్షూరులు అబ్రహాం సంతానమే, ఇశ్రాయేలీలు అబ్రహాము అందుకని అబ్రహాం సంతానం కాబట్టి ఇశ్రాయేలీలు విగ్రహారాధన చేశారు కాబట్టి ఈ విగ్రహాధికుల్ని ఆ విగ్రహాధికులకి పంపాడు.
సంతానం. పంపించారు.
ఎంత చూశాను నేను. అందుకని ఏముంది? పట్టణంలో అతడు ఉంచాడు. ఉంచాడు లేదా?
ఉంచారు.
ఉంచాను. 6వ వచనంలో ఉంచాడా?
ఉంచారు.
దాని తర్వాత
రెండో రోజు 17వ అధ్యాయము 7వ వచనం. ఎందుకనగా ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఉండియు ఐగుప్తు రాజున ఫరో యొక్క బలము క్రింద నుండి తమ్మును విడిపించిన తమ దేవుడైన యెహోవా దృష్టికి పాపము చేసి ఇతర దేవతలను భయభక్తులు నిలిపి తమ ఎదుట నిలవకుండా యెహోవా వెళ్ళగొట్టిన జనముల కట్టడలను ఇశ్రాయేలు రాజులు నిర్ణయించిన కట్టడలను అనుసరించి ఉండిరి.
చేసి అనుసరించు ఉన్నారు కాబట్టి వాళ్ళని ఎక్కడ పంపాడు?
ఉండిరి. అష్షూరు దేశం.
అది కాదు, అష్షూరు దేశం. అందుకు మేపలో ఉందా?
ఉంది.
ఇరాక్లో. కిందకి వెళ్ళి ఇంకా కిందకి వెళ్తే 24వ వచనం.
రెండో రోజులు 17వ అధ్యాయము 24వ వచనం.
24వ వచనం.
అష్షూరు రాజు రాజు బబులోను కోత
అష్షూరు రాజు బబులోను అదిగో అష్షూరు రాజు బాబిలోను కోత
అవ్వ హమాతు సెపర్వయీము అను తమ దేశముల నుండి జనులను రప్పించి ఇశ్రాయేలు వారికి మారుగా
ఇశ్రాయేలు మారుగా
షోమ్రోను పట్టణములో ఉంచెను గనుక వారు షోమ్రోను దేశం స్వతంత్రించుకుని దాని పట్టణముల్లో కాపురం చేశారు.
అదిగో ఇశ్రాయేల్నేమో అర్సూరు వైపుకి, అర్సూరు యొక్క ప్రజల్ని ఇస్రాయేల్ వైపుకి ఏం చేశాడు?
ఇస్రాయేల్ దేశం ట్రాన్స్ఫర్ చేశారు.
ట్రాన్స్ఫర్ చేశాడు. ఎవరు?
అషూర్
అర్సూరు రాజు. అర్సూరీలు రాజులు వచ్చేసారు. అప్పుడే ఏమొచ్చారు?
రాజులు వచ్చారు.
అర్సూర్ రాజు. అర్సూర్ రాజులు అర్సూర్ బానీపాల్, అర్సూర్ నాసిరిపాల్. అంటే అర్సూర్ బానీపాల్, అర్సూర్ నాసిరిపాల్.
అషూర్ బానీపాల్, అషూర్ నాసిపాల్, అషూర్ నాసిపాల్, నాసిర్పాల్.
వాళ్ళ పేర్లు కూడా బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది. అక్కడే రెండవ రాజులు 15వ అధ్యాయం 29వ వచనం.
రెండో రాజులు 15వ అధ్యాయము 29వ వచనం.
29వ వచనం.
ఇశ్రాయేలు రాజు అయిన
ఇశ్రాయేలు రాజైన పేకహు దినములలో అద్దుగో అర్సూరీలు ఎవరు?
పెకహు దినముల్లో అషూర్ రాజైన అషూరీయులు అబ్రహాము యొక్క సంతానం.
అబ్రహాం యొక్క మూడో భార్య కెతూరా కుమారులు వాళ్ళు. అక్కడికి అర్సూర్ రాజైన తిగ్లత్పిలేసరు, అంటే
తిగ్లత్
తిగ్లప్తిరేసరు వచ్చి
వచ్చి ఇయోను పట్టణమును, అబేల్మాత్మ పట్టణమును, యానోహిం పట్టణమును, కెదెసు పట్టణమును, హాసోరు పట్టణమును, గిలాదు దేశమును, గలిలయ దేశమును, నఫ్తాలి దేశమంతయు పట్టుకుని అచ్చట ఉన్నవారిని అష్షూరు దేశమును చెరగా తీసుకుని పోయాను.
అదిగో ఎవరు
అష్షూరు రాజు
అని పేరు చెప్పాలి నాకు.
తిగ్లత్ పీస్లేసరు,
తిగ్లప్తిరేసరు అంటే
తిగ్లత్
తిగ్లప్తి రేసరు.
లేసరు.
అక్కడే 16వ అధ్యాయము 7వ వచనం.
రెండో రోజు 16వ అధ్యాయం 7వ వచనం. ఇట్లుండగా ఆహాజు యెహోవా మందిర సంబంధమైనట్టు రాజనగర సంబంధమైనట్టు సామాగ్రుల్లో కనబడిన వెండి బంగారం తీసుకుని అష్షూరు రాజును కానుకగా పంపి,
అదిగో ఎవరు పంపుతున్నాడు?
అష్షూరు రాజునకు ఆహాజు,
ఎవరి కాలంలో? ఆహాజు. ఆహాజు ఏ రాజు?
ఆహాజా
ఆహాజు యూదా
యూదారాజు, యూదారాజు.
ఆహాజు.
రెండో రాజులు 16వ అధ్యాయము 7వ వచనం.
7వ వచనం.
ఇట్లుండగా ఆహాజు యెహోవా మందిర సంబంధమైనట్టు రాజనగర సంబంధమైనట్టు సామాగ్రిలో కనబడిన వెండి బంగారములు తీసుకుని అష్షూరు రాజును కానుకగా పంపి నేను నీ దాసుడును నీ కుమారుని ఉన్నాను గనుక
కాక పంపి ఆఖరికి ఇస్రాయేల్ యూదారాజులు ఏమైపోయారు?
దాసులైపోయారు. అష్షూరు రాజు దాసులైపోయారు.
అర్సూరాజులకి. అర్సూరాజులు ఎవరు? అబ్రహాం సంతానం. ఇస్రాయేల్ ఎవరు?
అబ్రహాం సంతానం,
అబ్రహాం. ఈ అబ్రహాం సంతానంలో ఎవరు? కెతూరాకు పుట్టిన వాళ్ళేమో విగ్రహాదులు అయిపోయారు. ఆ విగ్రహాదులకి అదే అబ్రహాం సంతానమైన
ఇశ్రాయేలు
అదే పేరు ఇస్సాకు సంతానం దాసులుగా పోయారు.
ఇస్సాకు.
అంటే విగ్రహం చేస్తే. ఇంకా మనం ముందుకెళ్తే మొదటి దినవృత్తాంతములు 5:6.
మొదటి దినవృత్తాంత గ్రంథం 5వ అధ్యాయం 6వ వచనం. షిమీకి మీకా కుమారుడు, మీకాకు రవయ కుమారుడు, రవయకు బయలు కుమారుడు, బయలునకు బెయర కుమారుడు. ఇతడు రూబేనీయులకు పెద్ద. అష్షూరు రాజైన తిగ్లత్ పిలేసరు అతని చెర తీసుకుని పోయెను.
ఎవరిని?
ఈ యొక్క రూబేనీయుల్ని.
రూబేనీల్ని. అంటే చూడు ఎన్ని ఉన్నాయో.
రూబేనీయుల్ని.
ఇతను తెలదు సంగతి. రూబేని ఎవరు?
ఇశ్రాయేల్ యాకోబు యొక్క పెద్ద కుమారుడు.
యాకోబుకి మొదటి కుమారుడు. రూబేను గోత్రాన్ని ఏం చేశాడు? తిగ్లత్పిలేసరు వచ్చి చెరగా అయిపోయి తీసిపోయాడా?
చెరగా తీసుకెళ్ళిపోయాడు.
ఇంకేముంది?
మొదటి దినవృత్తాంత గ్రంథం 5వ అధ్యాయం 7వ వచనం. వారి తరముల వంశావళి సరి చూడబడినప్పుడు వారి కుటుంబముల చొప్పున అతని సహోదరులలో ముఖ్యులుగా తేలిన వారు యెహీయేలును జెకర్యాయును.
అది అక్కడే 26వ వచనం.
మొదటి దినవృత్తాంత గ్రంథం 5వ అధ్యాయం 5వ అధ్యాయం 26వ వచనం.
5:26.
కాబట్టి ఇశ్రాయేలు దేవుడు అష్షూరు రాజైన పూలు మనసును పూలు
అంటే ఇతను కూడా ఏం ఇశ్రాయేలీలు
ఇశ్రాయేలు దేవుడు అష్షూరు రాజైన పూలు మనసును పూలు.
అష్షూరు రాజులు ఇంకోటి పేరు ఏం పేరు? ఎంతమంది ఎవరి పేరు చెప్పాము?
తిగ్లత్
అతనికి అప్పగించాడు. మళ్ళీ అదే అష్షూరీయులు ఇంకోటి పేరు ఏం పేరు?
పూలు.
పూలు.
అష్షూరు రాజైన పూలు మనసును అష్షూరు రాజైన తిగ్లత్ పిలేసరు మనసును రేపగా అతడు రూబేనీలకు, గాదీలకు, మనష్షే అర్ధగోత్రముల వారిని చెరబట్టి నేటికి నీ కనబడుచున్నట్లు హోలాహలకును హబోరునకును
అంటే
హలాహలనకును హబోరునకును హరాకునకును గోజాన్ నదీ ప్రాంతములకును వారిని కొనిపోయెను.
ఎవరు?
అష్షూరు రాజైన పూలు.
పూలు. అష్షూరు రాజైన ఎవరిని పట్టిపోయాడు?
పూలు.
మూడు గోత్రాలని.
మూడు గోత్రాలు.
రూబేన్,
గాదీలు,
రూబేని గోత్రం, గాది గోత్రం, మనస్స గోత్రం అన్నారు కదా.
అర్ధగోత్రం.
మేము ఇస్రాయేల్ దేశం రాము, ఇక్కడ బయటే బాగుంది మాకు, యోర్దానికి అవతల అన్నారు కదా. మొత్తాన్ని కొట్టిపోయారు. ఇస్రాయేల్ని ఎవరు తీసుకుపోతున్నారు? అష్షూరీయులు.
అష్షూరీయులు.
అష్షూరీయులు దేవుని అబ్రహాం సంతానమే ఇశ్రాయేలు.
అబ్రహాం సంతానం.
ఇంకొక చోట చూడు, రెండవ దినవృత్తాంతములు 28:20, 28:20.
రెండో దినవృత్తాంత గ్రంథము 28వ అధ్యాయము 20వ వచనం. అష్షూరు రాజైన తిగ్లత్ పిలేసరు అతని యొద్దకు వచ్చి అతని బాధపరచనే కానీ అతని బలపరచలేదు.
తిగ్లత్-పిలేసరు ఎవరిని?
ఆహాజును.
ఆహాజుని. ఆహాజు కాలంలో ఎవరు వచ్చారు మళ్ళీ?
అష్షూరు రాజున
తిగ్లత్పిలేసరు వచ్చి
వచ్చాడు. అతను బాధపరిచినే కానీ అతన్ని బలపరచలేదు.
బాధపరిచాడు కానీ బలపరచ రెండవ రాజుల 16వ అధ్యాయం చివరగా 7, 8, 9 వచ్చిన 7, 8, 9.
లేదు. రెండో దినవృత్తాంత గ్రంథం 16వ అధ్యాయము 7, 8 వచనాలు. ఆ కాలమందు దీర్ఘదర్శి అయిన హనాని
రెండవ రాజుల 16వ అధ్యాయం 7వ వచనం ఇట్లుండగా
ఇది
అన్నుంది ఇక్కడ. రెండవ రాజులు 16వ అధ్యాయం 7లో ఇట్లుండగా ఆహాజు యెహోవా మందిర సంబంధమైన, నువ్వు ఎక్కడ చదువుతున్నావు?
16వ అధ్యాయం ఇట్లుండగా రెండో దినవృత్తాంతం
రెండవ రాజుల 16వ అధ్యాయమేనా?
రెండో రాజులు 16వ అధ్యాయం
16వ అధ్యాయము 7, 8, 9, 9 వచనాలు.
7, 8 వచనాలు. ఇట్లుండగా ఆహాజు యెహోవా మందిర సంబంధమైనట్టు రాజనగర సంబంధమైనట్టు సామాగ్రుల్లో కనబడిన వెండి బంగారము తీసుకుని అష్షూరు రాజునకు కానుకగా పంపి, నేను నీ దాసుడను, నీ కుమారుడై ఉన్నాను గనుక నీ వచ్చి నా మీదకి లేచిన సిరియారాజు చేతుల నుండి ఇశ్రాయేల్ రాజు చేతుల నుండి నన్ను రక్షింపవలనని అష్షూరు రాజు అయిన తిగ్లత్పిలేసరు నొద్దకు
అరే మూడు అక్షరాల దగ్గర ఆగాలి. తిగ్లప్తి ఆగి లేసరు పలకాలి, లేకపోతే రాదది. తిగ్లప్తి లేసరు,
తిగ్లత్పిలేసరు దూతలు పంపగా ఆహాజు
లేసరు నదికి దూతల్ని ఎవరు? ఆహాజు. ఎవరు? ఆహాజు. ఎవరు? ఆహాజు, అవునా? తర్వాత
అష్షూరు రాజు అతని మాట అంగీకరించి దమస్కు పట్టణం మీదకు వచ్చి దాన్ని పట్టుకుని రెజీన్ను హతము చేసి ఆ జనులను కీరు పట్టణమునకు చెర తీసుకుని పోయెను.
పట్టుకొని కీరు పట్టణం తీసుకుని అది. కాబట్టి ఎవరో ఆహాజు? హిజ్కియా యొక్క తండ్రి.
తండ్రి హిజ్కియా యొక్క తండ్రి.
ఎవరు? ఈ విధంగా అష్షూరు గురించి బైబిల్లో ఈ విధంగా రాసింది. ఇంతకీ అష్షూరులు ఎవరు?
అబ్రహాం సంతానం.
అబ్రహాము యొక్క సంతానము. ఇశ్రాయేలు ఎవరు?
అబ్రహాం సంతానం.
అబ్రహాము యొక్క సంతానము. దాని తర్వాత మహమ్మదీలు ఎవరు? అబ్రహాము యొక్క సంతానము.
అబ్రహాం సంతానం
అబ్రహాము సంతానం నుంచే అన్ని సంతానాలు వచ్చాయి, అన్ని సంతానాలు వచ్చాయి.
వచ్చాడు.
కాబట్టి ఈ విధంగా అష్షూరీయులు ఎవరు, అష్షూరు గురించి చెప్పండి అని చెప్పాం. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాం.